నేను పెద్ద తోపు గాడిని, నేను తుర్రుము గాని గాడిని, నేను పదివేల కోట్లు ఉందని చెప్పి ఇండిపెండెంట్ గా పోటీ చేసి డిపాజిట్ తెచ్చుకోమని ఎప్పుడైనా దమ్మున్నాడు ఎవడైనా కానీ? ఎవరైనా ఒక పార్టీ మనకు గౌరవం ఇచ్చింది. నెల్లూరు నగరంలో నేను రెండు సార్లు ఎమ్మెల్యే అయినంటే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇచ్చిన పార్టీ, ఆ పార్టీని చూసి వేల మంది ఓట్లేస్తే నేను ఎమ్మెల్యేని అయ్యాను. నేను ఆయన మంత్రిని చేస్తే మంత్రిని అయ్యాను. కొంతమంది ఎంపీలు అయ్యారు, కొంతమంది పెద్దల సభలకు వెళ్ళారు, కొంతమంది ఇంకేదో కూడా అయ్యారు. కానీ ఈ అన్ని గౌరవాలు నెల్లూరులో ఎంతమంది వేల కోట్ల ఉన్నారబ్బా? ఏ ఇంటి ముందు కన్నా మనం పోతామా? ఏం పోవే. కానీ ఒక పదవి జగన్మోహన్ రెడ్డి ఇచ్చి పెంచితే వాళ్ళ ఇంటికి వెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇది చెప్తే మాట అవుద్ది అంటే ఆయన ఇంటికి వెళ్తాం, అంతే కదా. అంతేగాని ఇవన్నీ చూసి నన్ను చూసి వస్తున్నారు, నన్ను చూసి వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని గారు చూసి ఇదంతా నా బలమే, నా చాతుర్యమే అనుకుంటే అంతకన్నా మూర్ఖమైన పని ఉండదు. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాను, ఏ ఒక ముస్లిం అభ్యర్థికి ఇస్తే పార్టీలు మారిపోతారా? ఏ ముస్లిం వాళ్ళతో ఓట్లతో ఎమ్మెల్యేలు మంత్రులు కాలేదా? చాలా మంది ఎంపీలు కాలేదా? ఈరోజు ఒక అభ్యర్థికి ఇచ్చాం, అందరూ కట్టకట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎస్ ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చాడు, ముందుకు తీసుకువెళ్తే ఎందుకు గెలవడు? ఎక్కడో కనిపించిన వ్యక్తి, వారి ముందు తిరగని వ్యక్తి. ఇక్కడున్న వాళ్ళందరూ నాయకులు కార్యకర్తలే. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నాయకులు కార్యకర్తలే. ఇంత కార్యకర్తల బలం, నాయకుల సమూహం మనకున్న నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎవరిని పెట్టినా ఎందుకు గెలుచుకోలేదు అని అడుగుతా ఉన్నా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏంటో చూపించాల్సిన టైం వచ్చిందని చెప్తా ఉన్నా. కాబట్టి ఈరోజు మనం బారాషాహి దర్గాకి పది లక్షల మంది వెళ్తాం. దాంట్లో నాలుగు లక్షల మంది ముస్లిం సోదరులు ఉంటే ఆరు లక్షల మంది హిందువులే ఉంటారు. బారాషాహి దర్గాకి వెళ్ళి రొట్టె అడిగి రొట్టి వదిలి మన మొక్కని తీర్చుకోవట్లేదా? మనం పోవట్లేదా? అందరూ పోతున్నాంగా. ఇదే నెల్లూరు నగరంలోనే కదా మత సామరస్యానికి ప్రతీకమైన బారాషాహి దర్గా అని చెప్పి ఇదే నాయకులు కదా పోయి దండం పెడతారు. ఆయన ముఖ్యమంత్రి కావాలా, ఈయన ఎమ్మెల్యే కావాలని వదులుతారు. అట్లాంటిది ఒక అభ్యర్థిని నిలబెడితే ఉలికెందుకు, పారిపోవటం ఎందుకు, పార్టీలు వదిలి?
ఎవరినైనా ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎవరినైనా కార్యకర్తని, సామాన్య కార్యకర్తనైనా తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన ఉండదా? జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరిని గెలిపించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన ఉండదా? రెండు సార్లు మనం మూడు మూడు రెండు ఎన్నికలలో మనల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు ముస్లిం సోదరులు. వాళ్ళకి రెండు మూడు టికెట్లు పెంచుదామని చెప్పి వాళ్ళకి ఇవ్వటంలో తప్పుందా? అవకాశం ఉన్న దగ్గర, కొంత ఓట్లు బలం ఉన్న దగ్గర ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఇవ్వకూడదు?